ఓం నమో వెంకటేశాయ నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నానండి. ఆరు వారాలు అయితే చాలా బాగా జరిగిందండి పూజ. అలానే ఏడో వారం అయితే అద్భుతంగా జరిగిందండి. ఇంత బాగా జరుగుతుంది, ఇంత బాగా చేసుకుంటానని అసలు ఊహించుకోలేదు. ఇంకా స్వామివారి కృపా కటాక్షాలు నా మీద ఉన్నాయని అనుకున్నాను. ఆ స్వామివారే ఇంత బాగా చేయించుకున్నారు పూజ అనుకున్నానండి. ఆరు వారాలు అయితే కలసం కూడా పెట్టుకునేదాన్నండి. కంపల్సరీ నేనైతే కలసం పెట్టుకునేదాన్ని. ఏడు పిండి ప్రమిద దీపాలు పెట్టుకునేదాన్ని. ఇంకా వడపప్పు, పానకం, నువ్వుండలు అయితే కంపల్సరీ అండి. సలివిడ కూడా పెట్టుకోవాలి. ఇంకా ఏడు శనివారాలు అయితే మాత్రం కంపల్సరీ ఏడు దీపాలు పెట్టుకోవాలండి. అలానే ఏడు రకాల పువ్వులు ఉండాలి, ఏడు రకాల పళ్ళు ఉండాలి, ఏడు రకాల నైవేద్యాలు ఉండాలండి. స్వామివారికి అమ్మవారికి కంపల్సరీ బట్టలు పెట్టాలి. ఎవరైనా దంపతులు మాత్రం కంపల్సరీ ఇంటికి పిలిచి భోజనం అయితే పెట్టాలండి. నేను అసలు పెట్టుకోలేనేమో అనుకున్నాను. అలాంటిది తొమ్మిది జంటలకైతే నేను భోజనాలు కూడా పెట్టుకున్నానండి. స్వామివారికి అయితే చూడండి ఎంత బాగా అలంకరణ చేసుకున్నానో. ఇంత బాగా చేసుకుంటానని కూడా అనుకోలేదు, ఊహించుకోలేదండి. ఇంత బాగా జరిగిందో అద్భుతంగా. మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నన్ను చాలా బాగా మెచ్చుకున్నారండి, ఇంత బాగా చేసుకున్నామని. ఇంకా అమ్మవారికి అయ్యవారికి కూడా బట్టలు అయితే సమర్పించుకున్నానండి. పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ కూడా చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది. ఇలాగైతే డెకరేషన్ చేసుకొని ఇంకా అస్సలు రెండు కళ్ళు సరిపోలేదండి. స్వామివారిని చూస్తూనే అలా ఉండిపోవాలనిపించింది. అంత బాగా పూజ చేసుకున్నాను. ఎలా చేసుకున్నానో, నేనే చేసుకున్నానా ఇంత బాగా అని కూడా నాకు అనిపించిందండి. ఇంకా మనకి అనుకున్నవన్నీ జరుగుతాయండి. ఏదో ఆస్తులు వస్తాయి, అంతస్తులు వస్తాయని కాకుండా ఇంకా స్వామివారు మనస్ఫూర్తిగా మనం ఆరాధిస్తే చాలా బాగా మనకి మంచి జరుగుతుందండి. ఇంకా నేను ఏడు శనివారాలు కూడా గుడికి వెళ్ళేదాన్నండి. తర్వాత ఒంటిపూట అయితే ఉపవాసం ఉండేదాన్ని. ఇంక ఈ రోజైతే వీళ్ళందరికీ భోజనాలు అయితే పెడుతున్నానండి. అనుకోకుండా నేను దగ్గర దగ్గర ఒక ముప్పై మందిలాగా అందరికీ భోజనాలు అయితే పెట్టానండి. ఉల్లిపాయ వేయకుండా వంట అయితే చేసామండి. ఇంకా అందరం కలిసి భోజనాలు అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా అందరూ తినేసిన తర్వాత మేము కూడా ప్రశాంతంగా కూర్చొని అయితే మేము కూడా భోజనాలు అయితే తిన్నామండి. ఇలా భోజనం మేము కూడా తిన్నాము. అందరూ దంపతులు మాకు కొంచెం కొంచెం పెట్టారండి. తర్వాత తినాక పెద్ద దంపతులందరికీ, ముత్తైదులందరికీ తాంబూలం అయితే సమర్పించుకున్నానండి. మగవాళ్ళకి కండువా ఇచ్చాను, ఆడవాళ్ళకైతే బ్లౌజ్ పీస్, ఇంకా వాళ్ళే స్వామి అమ్మవార్లు అనుకొని ఇంకా వాళ్ళకైతే సమర్పించుకున్నానండి. ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. మనస్ఫూర్తిగా నేనైతే ఆ వెంకటేశ్వర స్వామి దయ నా మీద ఉండాలని కోరు.